Hi friends, welcome to manu video. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వాగులకు ఈత కొట్టడానికి వచ్చామంటే ఓల్డ్ వీడియో షూటింగ్ అయిపోయిన తర్వాత అంత కలర్స్ అంటాయి, ఎక్కువ అంటాయి. అందుకే ఇక్కడ వాగులకు అయితే స్నానం చేయడానికి వచ్చాం. మన వాళ్ళైతే అక్కడ ఈత కొడుతున్నారు, మీకు ఇప్పుడు చూపిస్తాను. అక్కడ చూడండి, కుమార్ షర్ట్కి అయితే కలర్ బాగా అంటింది. మనం ఆల్రెడీ షాంపూ పెట్టుకున్నాడు, పోయింది. సాయికి కొంచెం ఉంది. ఇప్పుడైతే మన వాళ్ళు ఇక్కడ ఈత కొడుతున్నారు. వాగులకు వచ్చాము. ఇది ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది ఇక్కడైతే. అగో చూడండి, సాయికి ఈత రాదు కాబట్టి కడగ చేస్తున్నాడు. మనకు ఈత వచ్చు. అగో చూడండి, లోతులో కొట్టేస్తున్నాడు. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి. చూడండి, manu అయితే ఎలా ఈత కొడుతున్నాడు. కుమార్ నువ్వు కొట్టు ఒకసారి ఈత కొట్టు. అగో సాయి బయట కొడతాడు. సాయి అయితే ఇక్కడికి వచ్చేసిండు. సాయికి ఈత రాదు. ఇక్కడ కడకు లోతు లేని దగ్గర ఉంటాడు. సాయి అయితే ఇక్కడ షాంపూ పెట్టుకుంటున్నాడు. షాంపూ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్నానానికి వెళ్తాడు నీళ్ళలోకి. కానీ లోపలికి వెళ్ళాడు. ఇక్కడ లాస్ట్కి లోతు లేని కానీ చేస్తాడు. మన వాళ్ళైతే ఇగో మళ్ళీ బయటకు వచ్చారు వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.